ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 8లో మనకు చూసుకున్నట్టయితే నిఖిల్ పృథ్వీ, నిఖిల్ యష్మి, నిఖిల్ ప్రేరణ, వీళ్ళ ముగ్గురు రిలేషన్షిప్, వీళ్ళ ముగ్గురితో నిఖిల్ రిలేషన్షిప్ సూపర్ క్యూట్ అనే చెప్పాలి. యష్మికి నిఖిల్కి గొడవ అయింది, కానీ నిఖిల్కి ప్రేరణకి మధ్య మనం చూసినట్టయితే పెద్ద గొడవలు ఎప్పుడూ అవ్వలేదు. వాళ్ళ మధ్య స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పడిన తర్వాత ఇక ఒకళ్ళు ఒకళ్ళు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారంటే, ఒకానొక దశలో ప్రేరణ లోపలికి వెళ్ళి అదేంటిది యష్మి నిఖిల్ ఇద్దరు మధ్యలో ఏదో జరుగుతుంది, నిఖిల్ బయటపడటం లేదు కానీ యష్మి విషయంలో తను కూడా కొంచెం ఇదవుతున్నాడు అని చెప్పేసి చెప్పింది. అది మనం చూసాం కన్ఫెషన్ రూమ్. అయితే ఇక బయటకు వచ్చిన తర్వాత మాత్రం నిఖిల్ కావ్యని కలవడం కోసం ప్రయత్నిస్తున్నాడు, కావ్యేమో కలవటం లేదు. కానీ యష్మి మాత్రం తన మీద ఉన్న అన్ని ఎలిగేషన్స్ని, అంటే నిఖిల్ యష్మి మధ్య అది జరిగింది, ఇది జరిగింది, యష్మిని వాడుకున్నాడు, నిఖిల్ని యష్మి వాడుకుంది, ఇలాంటి రూమర్స్ అన్నిటినీ పక్కన పెట్టేసి చక్కగా హ్యాపీగా నిఖిల్ యష్మి హాయిగా మంచిగా క్లోజ్గా ఉన్నారు. అయితే ఈ క్రమంలో ప్రేరణ ఏం చేసింది మొన్న షోలో అంటే, నిఖిల్ డ్యాన్స్ చేసినప్పుడు కావ్యని కూడా స్టేజ్ మీదకి తీసుకురావడానికి ప్రయత్నించిందంట. సో దాంతో మేబీ ఏమన్నా కావ్య నిఖిల్ కలుస్తారేమో అంటే, నిఖిల్ బాధని ప్రత్యక్షంగా బిగ్ బాస్ హౌస్లో చూసింది కదా తను, కావ్య కోసం తను ఎంతలాగా తహతహలాడుతున్నాడు, ఎంతలాగా తల్లడిల్లిపోతున్నాడు అని. సో ఆ విషయాన్ని తను అక్కడ చూసి అక్కడ తను కొంచెం ఫీల్ అయ్యి, సరే ఇద్దరిని ఈ స్టేజ్ మీద కలుపుతాము, మేబీ వీళ్ళు కలీగ్స్ లాగానో లేకపోతే ఒక ఛానల్లో పనిచేసే వాళ్ళ ఉండొచ్చు అని చెప్పేసి కలపడానికి ట్రై చేసింది. బట్ అంత అయితే నీ కావ్య కలవలేకపోతుంది, తను కొంచెం ఇదిగా ఉందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు కలిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.